ముప్పై నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
హైదరాబాద్ రాయదుర్గంలో జరిగినటువంటి ఘటన, హాస్టల్లో ఉండేటువంటి విద్యార్థి నీటి సంపులో పడి దుర్మరణం చెందినటువంటి ఆ ప్రమాదకరమైనటువంటి ఆ, దృశ్యాలు మనం చూసాం. ప్రస్తుతం ఆ స్పాట్లో ఉన్నాం, ఎక్కడైతే రాయదుర్గంలో ఉన్నటువంటి హాస్టల్ ఉందో. సో ఇదే హాస్టల్ దగ్గర ఆ యువకుడు సంపులో పడి మరణించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ రాయదుర్గంలో ఉన్నటువంటి హాస్టల్లో చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ చదువుకునేటువంటి పిల్లలు కానీ ఇక్కడ స్టే చేస్తుంటారు. ఈ గల్లీలో మొత్తం కూడా చాలా వరకు హాస్టల్సే ఉన్నాయి. సో కాబట్టి ఆ, చాలా మంది యువకులందరూ కూడా హాస్టల్లో ఇక్కడ ఉంటూ ఆ, ప- పక్కన ఉన్నటువంటి కంపెనీస్లలో పనిచేయడం కానీ లేకుంటే చదువుకోవడం కానీ అవన్నీ చేస్తుంటారు. చూడొచ్చు, ఈ ఏరియా మొత్తం రాయదుర్గంలో ఉన్నటువంటి ఈ ఏరియా మొత్తం పూర్తిగా ఈ కాలనీస్ అన్ని women's hostels and men's hostels అన్ని కూడా ఉన్నాయి, పీజీస్ కూడా ఉన్నాయి. సో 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 యువకులందరూ కూడా ఇక్కడ ఎక్కువగా తిరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలానే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఈ బిల్డింగ్ లో ఉన్నటువంటి ఆ, మనం చూడొచ్చు షణ్ముఖ అనేటువంటి ఈ యొక్క హాస్టల్లో యువకులు కొంతమంది స్టే చేస్తున్నారు. దాంట్లో ఉద్యోగులు ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు. సో ఆదివారం రోజు ఆ, సాఫ్ట్వేర్ ఉద్యోగి చేస్తూ ఉద్యోగం చేస్తున్నటువంటి షేక్ Akmal అనేటువంటి ఒక యువకుడు ఆ, రోజు మాదిరిలానే ఎప్పట్లాగానే ఉదయం జిమ్కు వెళ్ళినటువంటి అతను ఆ, కాలక్రమేణా జిమ్ అయిపోయిన తర్వాత మరలా హాస్టల్ లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆయన రెండు అడుగులు గేటుకు రెండు అడుగుల పక్కనే ఉన్నటువంటి ఆ సంపులో పడి మరణించడం జరిగింది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఆ, ఎలా పడ్డాడు ఇవన్నీ కూడా తెలుసుకునేటువంటి చూ ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఆ, గేట్ ఓపెన్ చేయగానే క- ఎగ్జాక్ట్గా రెండు అడుగులు వేయగానే ఇక్కడ సంపు మనకు కనిపిస్తుంది. ఇదే సంపులో అతను ఆ, మ- పడి దుర్మరణం చెందినటువంటి పరిస్థితి. సో చూడొచ్చు, ఈ ఈ యొక్క సంపు కూడా మినిమం ఎయిట్ నుంచి టెన్ అడుగులు ఉంటుందని మనకు చూస్తే తెలుస్తుంది. పూర్తిగా ఆ, అతను పడి మరణించడానికి ప్రధాన కారణాలలో ఇది ఆ, నీళ్లు కూడా ఒక మనిషి ఆ, మునగడం కంటే ఎక్కువ లోతు ఉండడం కూడా ప్రధాన కారణం కావచ్చు. అతను పడిపోయిన తర్వాత వెంటనే ఆ, గాయం అవ్వడము, ఆ, తర్వాత అతను అరవడం కానీ అలాంటివి కానీ చేయకుండా ఉండడానికి ఒక కారణంగా మనకు కనిపిస్తుంది. సో లోపల పెద్దగా ఉన్నటువంటి పరిస్థితి సంపంతా కూడా. సో దీంతోనే ఆ పడ్డటువంటి పరిస్థితిని కూడా గ- గమనించలేకపోయారు. Because open చేసి ఉండడం, స్పాట్లో అతను పడిపోయి ఆ, మనిషి కూడా పైకి కనిపించకపోవడంతో పూర్తిగా లోపలికి వెళ్ళిపోవడంతో ఏం జరిగిందనేది కూడా వాళ్ళు తెలుసుకోలేకపోయారు. వెంటనే కాసేపటి తర్వాత సీసీ కెమెరా ద్వారా చూసి అసలు ఏం జరిగిందనేది చూస్తే అక్కడ అసలు విషయం బయటపడింది. యువకుడు ఈ సంపు దగ్గరికి వచ్చి అందులో పడిపోయినటువంటి విషయాన్ని గమనించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు వెంటనే అలర్ట్ అయ్యి ఆ, స్థానికులు అప్రమత్తం చేయడంతో అప్పటికే జరగాల్సిన నష్టం అయిపోయింది, జరిగిపోయింది. అప్పటికే ట్వంటీ మినిట్స్ అయిపోవడంతో అతను అందులో పడిపోయి తలకు గాయమైందో ఏమైందో తెలియదు, బట్ గాయం అవడం కారణంగానే లోపల పడడంతో, ఎందుకంటే చాలా ఇరుకుగా కనిపిస్తుంది అది పడడంతో గాయం అయ్యి స్పృహ కోల్పోయి లోపల వాటర్ మునిగిపోయి ఉండొచ్చు అనేటువంటి ఒక అంచనా అయితే మనకు కనపడుతుంది. అం- అందుకోసమే తను ఆ, యువకుడు మరణించేటువంటి పరిస్థితి. ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నటువంటి ఆ షేక్ Akmal అనేటువంటి యువకుడు ఆ, ఇలాంటి సంపులో చేతికి అందొచ్చినటువంటి ఆ వ్యక్తి ఆ, చనిపోవడం పట్ల అయితే తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎందుకంటే అలాంటి యువకుడు చిన్నపిల్లలు కూడా కాదు, జనరల్గా ఇలాంటి సంపులలో పడి చిన్నపిల్లలు మరణించేటువంటి దృశ్యాలు మనం చూస్తుంటాం. కానీ ఒక యువకుడు, అన్ని తెలిసినటువంటి యువకుడు దురదృష్టవశాత్తు అంటే ఎగ్జాక్ట్గా గేట్ నుంచి రెండే అడుగులు చూడొచ్చు, ఒకటి రెండు, సో రెండే అడుగులు ఈ సంపుకుంది. సో తను వచ్చేటువంటి క్రమంలో పూర్తిగా గేట్ కూడా హైట్ ఉండడము, అది ఓపెన్ చేసిన విషయం కూడా ఆయన చూడకుండా జిమ్ చేసి ఆ మూడ్లో తను వచ్చేస్తూ ఇలా అతను కళ్ళు కిందికి చూడకుండా స్ట్రైట్గా గేట్ తీసేసి సడన్గా అలా వచ్చేస్తున్నటువంటి ప్రాసెస్లోనే అందులోకి పడిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపించింది. తను కొంచెం కిందికి చూసి జాగ్రత్తగా వచ్చినా కూడా ఆ ప్రమాదం తప్పేది. అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అది ఓపెన్ చేయకుండా క్లోజ్ చేసి పెట్టినా కూడా ఇలాంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఉండకపోయేది. సో ఒకవైపు బైకులు ఇరుకు, ఇంకొక వైపు ఇటు ఉంది. సో జస్ట్ ఈ గేట్ తీయగానే ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఖచ్చితంగా దీని మించి నడుచుకుంటూనే రావాలి. అలానే వచ్చాడు. సో ఎగ్జాక్ట్గా ఆ రెండు అడుగులు వేయగానే అందులో పడిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో చూడొచ్చు, దీంట్లో మోటార్లు ఉన్నాయి, పైపులు ఉన్నాయి, కొన్ని ఇంకా చుట్టుపక్కల పైపులు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇందులో లోపల పడిపోయినటువంటి వ్యక్తి వెంటనే ఏదో ఒకటి గాయం తలిగేటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. లోపల పెద్ద పెద్ద పైపులు, అతను అంత అంత పెద్ద వ్యక్తి అందులో పడిపోయినాడంటే ఏదో ఒక గాయం అవ్వడం కారణంగానే అతను లోపలికి కంప్లీట్గా వీళ్ళెవ్వరికి తెలియకుండా కనపడకుండా మునిగిపోయినట్టు కనిపిస్తుంది. అయితే ఇక్కడనే పక్కనే ఉన్నటువంటి ఆ వ్యక్తి పర్సన్ ఆ వెంటనే గమనించి తీసేటువంటి ప్రయత్నం చేస్తే ప్రాణాలు దక్కేటివేమో, కానీ అప్పటికైనా చూసినప్పటికీ కూడా లోపల ఏం కనిపించలేదు. ఏదో ఏదో పడి పెద్ద శబ్దం వచ్చి ఏదో పడిపోయింది అనేటువంటి విషయం క్లారిటీ వస్తుంది, కానీ అది ఏం పడిపోయింది అనేది మాత్రం వాళ్ళు వెంటనే స్పాట్లో గుర్తించకపోవడంతో ఇంత పెద్ద ప్రమాదం మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత ఏం పడింది అనేది సీసీ కెమెరాలో అబ్జర్వ్ చేసిన తర్వాత ఒక మనిషి పడిపోయాడు అనేటువంటి ఒక షాకింగ్ News వాళ్ళకు కూడా తెలిసి వెంటనే స్థానికులు పిలిచి పోలీసులను కూడా పిలిచి లోపల ఉన్నటువంటి వ్యక్తిని బయటికి తీసి ప్రయత్నం చేశారు. సో అప్పటికి ప్రాణాలు కోల్పోవడంతో షేక్ Akmal అనేటువంటి యువకుడు నిండు ప్రాణాలు కోల్పోయాడు. దాంతో తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా చిన్న నిర్లక్ష్యం ఇక్కడ ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. నిరంతరం ఉద్యోగం చేస్తూ కుటుంబ సభ్యులకు ఎంతో అండదండగా ఉంటాడనుకునేటువంటి ఆ యువకుడు చిన్న నిర్లక్ష్యం కారణంగా, ఇక్కడ యాజమాన్య నిర్లక్ష్యం, తను కూడా చూసి రెండు అడుగులు వేస్తే ఇంత పెద్ద ప్రమాదం తప్పేటువంటి పరిస్థితి ఉండకపోయేది. అలాంటి చిన్న నిర్లక్ష్యం కారణంగా ఒక పెద్ద ప్రాణం కోల్పోవడం అయితే ఇప్పుడు అందరినీ కలిచివేస్తుంది. ఏదేమైనా కూడా ఇలాంటి హాస్టల్స్లో చాలా ఇక్కడ ఉన్నాయి. చిన్న జాగ్రత్తలు మిస్ చేయకపోవడం కారణంగా ఇలాంటి ప్రమాదాలు జరుగుతుంటాయి. కాబట్టి యాజమాన్యాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ కూడా ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా ఉన్నట్టు జరిగినటువంటి ఘటన పైన దాన్ని పూర్తి స్థాయిలో మరల జరగకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యువకులు, స్థానికులు కూడా చెప్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.